శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. మనకి ధనం మిగదం మూలం జగత్ అంటారు. అంటే ధనమే జగత్తులో ప్రధానంగా అయింది. మరి అలాంటప్పుడు కుబేర మంత్రము యంత్రముతో సాధన చేస్తే మనకి అష్టైశ్వర్యాలకి లోటు ఉండదండి. ఒక్క లక్ష్మీనే కాదు, మనకి ధనాధిపతి ఎవరు, ధనానికి ఆధిపత్యం వహించేది ఎవరు? కుబేరుడు. అటువంటి కుబేరుడికి యంత్రముతో ఒక మంత్రాన్ని జపం చేస్తే 3 నెలల పాటు ఆ మంత్రం అనేది సిద్ధించి ఇంట్లో అన్నీ సమకూరుతాయి. నిజంగానండి. మరి కొంచెం ఓపికతో 3 నెలల పాటు చేయాలి. ఒక యంత్రం అంటే ఇంట్లోనే యంత్రం తీసుకురావాల్సిన అవసరం లేదు. ఒక పీట ఏదనో లేకపోతే మీరు కొత్త ప్లేట్ లాంటిదో ఒక ప్యాడ్ లాంటిదో తీసుకొని దాని మీద ఇటు 2 అటు 2 గళ్ళు, అంటే 3 గదులు వస్తాయి అన్నమాట. అంటే 9 గదులు వస్తాయి. అలా 9 గదులని మీరు తయారు చేసుకొని, అంటే దాన్ని కుంకుమతో గదులుగా ఏర్పాటు చేసుకోవాలి. అలా చేసుకొని 9 గదుల్లో నేను చెప్పిన అంకెలు మొదటి గదిలో ఎన్నో అంకె, అలా అంకెలు మీరు వేసుకుంటే మంత్రాన్ని నేను చెప్తాను. ఆ మంత్రం ఎలా జపం చేయాలో కూడా మీకు నేను చెప్తాను. కానీ వీడియోని స్కిప్ చేయకండి. ఇలాంటి వీడియోలు స్కిప్ చేయటం వల్ల మీరు పూర్తిగా వినలేక సగం సాధన చేయటం వల్ల పూర్ణ ఫలితాల్ని మీరు అందుకోలేరు. మొదటి గడిలో 27 మొదటిలో, దాని పక్కన గడిలో 20, ఆ తర్వాత గడిలో 25వ అంకె, రెండవ గడిలో 22, దాని పక్కన 24, దాని పక్కన 26, కింద ఆఖరి గడియలో 23, మొదటి గడియలో, మళ్ళా గడియలో 28, ఆ తర్వాత గడియలో 21. ఇలా మీరు గడులను గీసుకోవాలి. ఎలా చేస్తారు అంటే కుంకుమతో మొత్తం చతురస్రాకారంలో వేసుకొని పసుపుతో గళ్ళను వేసుకోండి, బాగా కనిపిస్తుంది. లేకపోతే ముగ్గుతో గళ్ళను వేసుకోండి. అలా వేసి ఈ ముగ్గుతోనే ఈ అంకెలు రాయండి. బాగా ఎర్రగా ఉన్న కుంకుమ మీద అయితే తెల్లటి ముగ్గు బాగా కనిపిస్తుంది. అదే ఎర్రటి కుంకుమతో గళ్ళు అంకెలు వేయటం వల్ల మనకి కనిపించదు. ఆ ఎర్రటి కుంకుమ మీద ఇలా గళ్ళు వేసి కుబేరుడి యొక్క, అంటే లక్ష్మీదేవి కుబేరుడితో కలిపిన చిత్రపటం ముందు ఈ గళ్ళని వేసి మీరు 3 నెలల పాటు సాధన చేయాలి. అంటే ప్రతిరోజు దీపారాధన చేశాక అంటే ఈ పీట అలాగే పెట్టుకోవాలి మనం 3 నెలలు కూడా పూజామందిరంలో ఒక పక్కకి కానీ, లేతే ఒక షెల్ఫ్ ఏదైనా మీకు తూర్పు దిక్కుగా ఉన్న దానిలో కానీ ఈ కుబేరుడి చిత్రపటము, అలాగే ఇలా గళ్ళు వేసుకున్న ఆ యొక్క చిత్రాన్ని అక్కడ పెట్టుకొని దీపారాధన చేయాలి. ప్రతిరోజు కూడా దీపారాధన చేసి ఆ అంకెలు చెడిపి వేయకండి. 3 నెలలు ఉంటాయి. అలా అంటే ఫ్యాన్ వేయకుండా ఏమీ లేకుండా ఉంటే ఉంటాయి. లేదంటే మళ్ళీ మీరు దాన్ని కొన్ని రోజులకు ఒకసారి మార్చి మళ్ళీ ఇవే అంకెలు ఇవే గళ్ళు తయారు చేసుకోవటం మంచిది. మరి ఈ మంత్రం, నేను చెప్పే మంత్రాన్ని రోజుకి 108 సార్లు చేయాలి. అలా 3 నెలలు చేయాలి. ఎలా ఏమిటి ఆ మంత్రం ఏంటిది అంటే, ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్య సమృద్ధిం దేహి రుద్రాయ స్వాహ. ఈ మంత్రం 108 సార్లు పెద్ద సమయం ఏం తీసుకోదు. ఈ మంత్రం నోటికి వచ్చేసిందంటే అస్సలు సమయం తీసుకోదన్నమాట. అలా చేస్తే కుబేరుడు చాలా ధర్మనిష్ట కలిగిన వాడనమాట. దైవము ఎవరైనా కోరని విధంగా కోరుకొని ఈ సాధన, అంటే ఎవరు కోరని విధంగా ఏదైనా కోరి ఈ సాధన చేస్తే దుర్వినియోగం అయితే అవతల వాళ్ళు ఇబ్బందులు పడతారు. అలా చేయకండి. మీకోసం, మీ అభివృద్ధి కోసం మాత్రమే మీకు కావాల్సిన సంపద న్యాయమైనదైతే మీరు కోరేది అన్నీ ఉన్నా కూడా మళ్ళా చేశారు అంటే మాత్రం రాదు. ఏమీ లేక ఆర్థిక పరిస్థితులతో ఇబ్బంది పడేవాళ్ళు మాత్రమే చేయాలన్నమాట. ధనానికి దేవత లక్ష్మీదేవి అయినా అది పంచే బాధ్యత మాత్రం కుబేరుడిదే అన్నమాట. కుబేరుడిది అది పంచే బాధ్యత అన్నమాట. ఆయన ఆర్థిక శాఖ మంత్రి అన్నమాట. అలా ఈ సాధన చేయాలి. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, విత్తనం వేయగానే మనకు చెట్టు రాదు, కొంత సమయం పడుతుంది. నీ మంత్రం సాధన చేస్తూనే ఫలించలేదని మాత్రం అనుకోకండి. పెళ్ళి అవ్వగానే బిడ్డ పుట్టలేదే మరుసటి రోజుకని మాత్రం అనుకోకూడదు. అలా మనం చేసే సాధన అనేది చాలా పట్టుదలతో చేయాలి. అలాగే ఇంకొకటి కూడా, ఈ 3 నెలల తర్వాత మీరు ఏ రోజు పుట్టారో ఆ రోజు, ఏ నక్షత్రం రోజు పుట్టారో ఆ రోజు, ఇంకా ప్రతి సోమవారము కూడా శివునికి పూజ చేసి, లేదా ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసి ఇలా యంత్రం చేసి కూడా చేయవచ్చు. ఆడవాళ్లకు ఆటంకం ఉండి ఆపినప్పుడు 6వ రోజు తిరిగి ఈ సాధన అనేది చేయవచ్చు. అలా 3 నెలలు అంటే 90 రోజులు గుర్తు పెట్టుకొని చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఆ లక్ష్మీ కుబేరుల అనుగ్రహం కలగాలని కోరుకుంటూ స్వస్తి.